సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ పరావర్తనం. రచన శ్రీ ఊహ. ఎండికొండలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా పాడుతూ మూడు వేళ్లను భస్మంలో అద్ది నుదుటిన ఆ మూల నుండి ఈ మూలకి దిద్దుకున్నాడు బోసు. పూజారి వారి వీధిలోనున్న చిన్న శివాలయం అది. తీర్థం పుచ్చుకొని బయటపడుతుండగా ఒక ఆవిడ వచ్చి స్పెషల్ పూజ చేయించాం అంటూ చేతిలో పంచామృతం పోసింది. కళ్ళకద్దుకొని గుటకాయ స్వాహ అనిపించాడు. ఇంకాస్త ఇస్తే బాగుండు, ఎంతైనా బ్రాహ్మణ ప్రసాదాలు బాగుంటాయి అనుకుంటూ బయటికొచ్చి చెప్పుల్లో కాళ్లు పెడుతుండగా వినపడింది తన పేరు. ఒరేయ్ బోసు, దొంగ నా కొడకా. బాగా పరిచయమున్న పిలుపు. ఏదో తట్టినట్టు గిర్రున వెనక్కి తిరిగి చూశాడు. చూపుడు వేలు పైకెత్తి నువ్వు అన్నాడు పిలిచిన అతని దగ్గరికెళుతూ. ఏంట్రా గాలి నా కొడక, గుర్తుపట్టలేదా? నన్ను మర్చిపోయావా? ఆ కళ్ళు, బుర్రలో ఉన్న మేధస్సు కళ్లలో మెరిసేది వాడికి మాత్రమే. వీడు వాడేనా అనుకుంటూ, ఒరేయ్ నువ్వు ఛాయనులు కదూ అన్నాడు పట్టలేని ఆనందంతో. మరే ఎస్కేపీవీఎస్ హిందూ హైస్కూల్ నమ్మలేనట్టుగా అన్నాడు. ఇప్పటికి వెలిసచ్చింది నీకు, నేనే నడుమీద నుండి చేయిదించి అన్నాడు. గబుక్కున దగ్గరికెళ్ళి వాటేసుకున్నాడు బోసు. ఏంట్రా చాయనలు, నువ్వేనా? మనిషి మారిపోయావు గాని మాట మారలేదురా. తిట్లతో ప్రేమ కురిపించే నీ అలవాటు ఇంకా పోలేదు. ఎక్కడికి వెళ్ళిపోయావు ఇన్నేళ్లు? నీకోసం చాలా వెతికాను. ఈ గుడి దగ్గర, అరండల్ సత్రం దగ్గర, మెయిన్ సెంటర్ దగ్గర చాలా చోట్ల వెతికానురా. భుజాల మీద చేతులేసి ఊపేస్తూ అన్నాడు. ఇక్కడిక్కడే తిరుగుతుంటాను, పద అలా టీ తాగుతూ మాట్లాడుకుందాం అన్నాడు చాయనులు బోస్ మోచేయి పట్టుకుని ముందుకు నడుస్తూ. చాయనుల్ని పైనుండి కింది వరకు చూశాడు బోసు. చీకిపోయిన ఎర్రతువాలు మోకాళ్ల వరకు కట్టుకున్నాడు. అవే కొంగకాళ్లు. ఆ గుడ్డ సరిపోలేదు. 6 అడుగులుంటాడు. స్కూల్లో అసెంబ్లీ లైన్లో చివరి స్థానం ఎప్పుడూ వీడిదే. ఆ ఎత్తుకు సరిపడా పాల తెలుపు, సిల్క్ జుట్టు, నున్నటి బుగ్గలతో అందగాడు అనిపించుకునేవాడు. వాళ్ళ నాన్న గుడిలో పురోహితుడు కావటం వల్ల నేతి ప్రసాదాలు, పాలు, పెరుగు, పండ్లు వగైరా తెగవచ్చి పడేవి ఇంట్లో. ఆ పోషణంతా వీడి శరీరంలో కనపడేది. మరిప్పుడేమైందా అని చూశాడు బోసు. భుజం మీద మరో మాసిన బట్ట, దానికి అక్కడక్కడా పసుపు కుంకుమలు తుడిచిన వేళ్ల మరకలు, నల్లటి చారలు. మెడలో జంధ్యం ఎప్పుడు మార్చాడో మరి. బూడిద నలుపు రంగుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. దానితో పోటీ పడుతూ ఓ గుడ్డ సంచి, వెన్నుకు అంటుకుపోయిన డొక్క, లోనికి పోయిన కళ్ళు, పీక్కుపోయిన మొహం, చీకేసిన తాటికాయలాంటి జుట్టుతో ఒక పొడగాటి పేదరికంలా తన ముందు ప్రత్యక్షమయ్యాడు. పక్కనున్న బడ్డీ కొట్టులో టీ చెప్పి శివాలయం బయటనున్న అరుగు మీద కూర్చున్నారు. ఈ బీడీ ఏంట్రా, నువ్వు బీడీలు కాలుస్తున్నావా? అడిగాడు బోసు అతని చెవి వెనక ఉన్న బీడీ బయటకు తీసి చూపిస్తూ. బడ్డీ కొట్టు కుర్రాడు టీ తెచ్చిచ్చాడు. అది అందుకుంటూ, ఎప్పుడూ ఒకేలా ఎలా ఉంటాం మరి, జీవితం మార్చేదు అన్నాడు చాయనులు. ఏమైందిరా, ఈ అవతారమేంటి? ఎంత దర్జాగా ఉండేవాడివి, ఈ మాసిన గుడ్డలేంటి, ఈ బీడీలేంటి? అసలు నీకోసం ఎంత వెతికాను. పియూసీ అయిపోయాక మర్చిపోయావా నన్ను? పోరా వెర్రిముండా కొడక, నువ్వే నన్ను మర్చిపోయావు. చిన్ననాటి స్నేహితుడి మీద ప్రేమను మరోసారి తిట్లతో కప్పేస్తూ. ఒరేయ్, నిన్నెందుకు మర్చిపోతాను? ఎదుటోడి మెడలో జంధ్యం ఉందా లేదా అని చూసి కాని మాట కలపని రోజుల్లో నాకు దగ్గరైన ఒకే ఒక స్నేహితుడివి, నిన్నెలా మర్చిపోతా? మరెక్కడ తగలడ్డావు ఇన్నాళ్ళు? పీయూసీ పాస్ అయ్యాక కనపడనే లేదు. ఏముందిరా, పీయూసీ తర్వాత నీకోసం చాలా వెతికాను. పరీక్షలయ్యాక చెప్పా పెట్టకుండా మాయమైపోయావు. మన బ్యాచ్లో ఆ కుంటి సీనిగాడిని అడిగితే శివాలయం పక్క వీధిలో ఎక్కడో అరెండల్ సత్రం దగ్గర అన్నాడు. వెతికాను, దొరకలేదు. సెంటర్లో నుంచుంటే ఎప్పుడో ఒకప్పుడు కనిపిస్తాడులే అన్నాడు. ఎక్కడా, నువ్వు దొరికితేగా. ఇద్దరం కలిసి డిగ్రీకి ఒకే కాలేజీకి వెళ్దాం అనుకున్నాం కదా. బాగా చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించి నలుగురికి ఉపయోగపడే పనులు చెయ్యాలని ఎన్ననుకున్నాం. నువ్వా మాయమైపోయావు. నేను అటు నుండి అటే పై చదువులన్నీ వెళ్ళిపోయాను. డిగ్రీ, దాని తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చేసి 2 ఏళ్ల క్రితమే హైదరాబాద్లో ఉద్యోగంలో చేరాను. ఇక్కడ ఉన్నదే తక్కువ. ఇన్నేళ్లు ఎక్కడికి మాయమయ్యావు? సగం టీ తాగి బీడీ ముట్టించాడు ఛాయనులు. 2-3 దమ్ములు లాగాక దగ్గు పొరలా వచ్చింది. పక్కకెళ్ళి ఉమ్మేసి వచ్చి కూర్చున్నాడు. మాట్లాడవేంట్రా, నిన్నే అడిగేది. ఒక్కగాని ఒక స్నేహితుడివి, అలా చెప్పా పెట్టకుండా ఎలా వెళ్ళిపోయావు? నేను గుర్తుకు రాలేదా? అడిగాడు బోసు. ఏడిసావులే వెధవా, గుర్తు రాకుండా ఎలా ఉంటావు? ఇంతకీ ఇక్కడేం పని నీకు?
ఆఫీస్ పని మీదే వచ్చానులే. తీరా వచ్చాక అది వాయిదా పడింది. టైముందని ఇలా గుడికి వచ్చాను. ఇది కూడా నీ వల్లే. చిన్నప్పుడు మనకు భక్తి ముక్తి ఎక్కడున్నాయని. ఇంట్లో మా అమ్మ దీపం పెట్టడం ఎన్నడూ చూడలేదు. పెట్టాలంటే తైలానికి మన దగ్గర పింగులుండేవి కాదు. నిన్ను చూసి నేర్చుకున్నాను. పియూసీ తర్వాత చాలాసార్లు వచ్చాను ఇక్కడికి. నువ్వు కనిపిస్తావేమోనని ఆశ. ఆ శివుడు నా మొర విన్నట్టున్నాడు. ఇన్నాళ్లకు కనపడ్డావు. గుర్తుందా? ఇద్దరం స్కూలుకు వెళ్లేదారిలో ఇక్కడ ఆగి నామాలు దిద్దుకునేవాళ్ళం. ఎందుకు లేదు, నేర్పింది నేనేగా. పక్క వీధిలో సుబ్రహ్మణ్యం పంతులేమో భస్మం కాదురా దోస కింద బొట్టు దిద్దండని నెత్తి నోరు మొత్తుకునేవాడు. కులం పద్ధతిలో ఇదో కుళ్ళు. దగ్గుతూ ఆవేశంగా అన్నాడు. అవునురా, కులం కుళ్ళంటే గుర్తుకొచ్చింది. అది లేకుండా మనిషిని గుర్తించడమెలా? దానివల్ల జరిగే అన్యాయాల మీద రీసెర్చ్ పేపర్లు, ఈ వ్యవస్థనే మార్చేద్దాం, అన్యాయానికి అడ్డంగా నిలబడదాం, ఏంటేంటో అనుకున్నాం. మనం అనుకున్నట్టు ఓ పెద్ద సమాజాన్ని ఉద్ధరించలేదు. కాని జర్నలిస్టుగా కలం పట్టుకుని నా రాతలతో వ్యవస్థని ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నా. ఆ మధ్యన శాంతియుతంగా చంపేశారు అని ఒక దళితుడి హత్య గురించి రాశావు. నీ వంతు ప్రయత్నం చేస్తున్నావు, సంతోషం. వార్ని చదివావా? చదివాను, కింద పేరు చూసి గుర్తుపట్టా. ఇంతకీ నువ్వేం చేస్తున్నావురా? ఈ అర్ధనగ్న అవతారం ఏంటి? నాదేముందిరా, శవాలు మోస్తుంటాను. టీ గ్లాస్ పక్కన పెట్టి మరో బీడీ ముట్టిస్తూ ఉలిక్కిపడి చూశాడు బోస్. బానే ముడుతుందిలే చూపు తిప్పుకుంటూ. కాసేపు మౌనంగా కూర్చున్నారిద్దరు. ఛాయనులు మెల్లగా చెప్పాడు. ఏం లేదురా, మన పీయూసీ పరీక్షలైన 2 రోజులకి మా బాబు బకెట్ తన్నేశాడు. సగం వేదం నేర్పించిపోయాడు. ఆ మినుకుడికి ఇక్కడి గుళ్లల్లో పౌరోహిత్యం దొరకలేదు. ఎక్కడో తిరుమలలో తప్ప వారసత్వంగా వచ్చే పౌరోహిత్యం ఎక్కడా? ఈలోపు మా మావయ్య కట్నం కోసం మా అక్కని తిరుగుటాపాలో పంపడం, ఆమె పెళ్లికి చేసిన అప్పులు ఒకేసారి నెత్తినపడ్డాయి. అప్పుడే మా చుట్టాల్లో ఎవడో పోయాడు. పోయినాక మా కులపోడే శవాన్ని లేపాలని మా కులంలో కొందరికి ఏదో ఆచారం ఉందిలే, బయటోడు రావడానికి లేదు. అప్పుడే ఈ పని దొరికింది. ఇంట్లో పరిస్థితుల వల్ల ఇక తప్పలేదు. అంటే నువ్వు చదువు ఆపేశావా? డిగ్రీ ఉంటే మంచి ఉద్యోగం వస్తుంది. ఓపెన్ డిగ్రీలో ముఖ్యానులే, అది కూడా వాయిదాల మీద. పట్టా పట్టుకోవాలంటే చేతిలో లక్ష్మి ఆడాలి కదా. ఇంకా చదవాలని లేదా?
ఇంకెక్కడ్రా, ఓపెన్లో చదవటానికి ఇంట్లో ఇత్తడి సామాను సేటు ఇంట్లో తిష్టవేశాయి. టాపర్, బ్రిలియంట్, చాంపియన్ అని గొప్పగా గుర్తుపెట్టుకున్నాడు బోసు అతన్ని. అపర మేధావి. ప్రపంచంలో జరిగే ప్రతిదాని గురించి ఎప్పటికప్పుడు లైబ్రరీలో కూర్చొని జల్లెడ పట్టేవాడు. ఆ ముద్ర ఇలా తుడుచుకుపోయింది. జాలిగా చూశాడు అతని వంక. ఏంట్రా ఆ దేవ్యపు మొహం, నాకు నీ జాలెందుకు? పర్లేదు, ఇల్లు గడిచెంతా ముడుతుంది. ప్రపంచ బ్యాంకు లెక్క ప్రకారం మధ్యస్థ దారిద్ర్యరేఖ పైనే ఉన్నాలే. నీకు టైం ఉందా? తిరిగి అడిగాడు. ఆ ఉంది, బస్సు సాయంత్రం. ఎందుకు? పద, అలా మనం తిరిగిన సందులోకెళ్ళి చూసొద్దాం, ఎంత మారిపోయిందో మన ఊరు అని భుజం మీద తువ్వాలు తీసి బోసుని కొడుతూ పైకి లేపాడు. ముందు స్కూల్ దగ్గరికి వెళ్లారిద్దరు. పిల్లలు క్లాసుల్లో ఉన్నారు. కాకి చొక్కా పొడుగు నిక్కరు వేసుకుని ఒకవైపు చిల్లుపడిన ఇనప కుర్చీలో కునికిపాట్లు పడిన వాచ్మెన్ మల్లయ్య ఇప్పుడు లేడు. కంచె వేసిన గేటు దగ్గర వాచ్మెన్ తనే, బెల్లు కొట్టే ప్యూను తనే, స్కూలుకు కావాల్సిన సామాన్లు తెచ్చేది తనే, హెడ్ మాస్టర్ ఇంటికి ప్రతి ఆదివారము చేపలు చేరవేసేది తనే. ఇప్పుడు పెద్ద కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇనప కుర్చీ పోయి చిన్న సెక్యూరిటీ రూము, ఇంటర్కమ్ వచ్చాయి. కాకీ బట్టల బదులు నీలం రంగు సెక్యూరిటీ యూనిఫామ్ వచ్చింది. గ్రౌండ్ చూసావా? మనం ఉన్నప్పుడు ఎర్రమట్టి తప్ప ఏమీ లేదు. ఇప్పుడు చూడు, పిల్లకాయలకి ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు తయారు చేశారు అన్నాడు చాయనలు చేతులు వెనక్కి కట్టుకొని. అవును, అప్పుడు గోళీలు, దొంగ పోలీసు, కబడ్డీ తప్ప మరో ఆట తెలియదు. రెండో బెల్లు కొట్టగానే ప్రేయర్ మొదలయ్యేది. లెక్కల విశ్వం మాస్టారు శాంతాకారం భుజగసేనం అంటూ దొబ్బేసేవాడు. చివరికి సాయిబుల్ని కూడా వదిలేవాడు కాదు. పాడకపోతే చింతపరక తీసి ఉతికేవాడు. నీకు మన పీటీ మేడం గుర్తుందా అన్నాడు బోసు. అమ్మని అమ్మా, ఎందుకు గుర్తులేదు? రంగనాయకమ్మ చెట్టంత ఎత్తు, చాంతాడంత జడ, నడుస్తుంటే నేలకు తాకేది. పిల్లముండా కొడుకులు నిక్కర్ జేబుల్లో చేతులు పెట్టుకుని ఆమెకి బీట్లేసేవారు. అవున్రోయ్, ఆ ఎగస్ట్రావేలు సాయిగాడైతే నోట్లో పాలైస్ పుల్ల పెట్టుకుని తెగ బీట్లేసేవాడు. మన పీటీ రాధాకృష్ణ సార్ చేతుల్లో తెగ తన్నులు తినేవాడు. సార్కి రంగనాయకమ్మ మేడంకి ఏదో లింక్ ఉందని తెగ ఊహించుకొని ఒకటే పుకార్లు రేపేవాడు.
దానికి చాయనులు గురువుల గురించి అలా వాగితే శివుడు వాడు కళ్ళు పేల్చేస్తాడని తెగ తిట్టేవాడిని. వెధవా, తిట్టినప్పుడల్లా ఎడమ చేతుకున్న ఆరో వేలుతో పొడి సచ్చేవాడు నన్ను. కాకపోతే సారు మేడం కూడా అలాగే ఉండేవాళ్ళనుకో. ఇద్దరూ పీటీ టీచర్లు, పైగా అందగత్తే అందగాడును. స్కూల్ తర్వాత నేను ఇటువైపు రానేలేదు. మన టీచర్లు ఎక్కడున్నారో అన్నాడు. రిటైర్ అయిపోయి ఉంటారు ఈ పాటికి. సాయిగాడి ఆరో వేలు నీకు భలే గుర్తుందే అన్నాడు బోసు. ఉండక స్కూల్ ఫ్రెండ్స్ని ఎలా మర్చిపోతాం? ఇంతకీ ఏవైనా అఘోరిస్తున్నాడా వాడు? లేక ఆ ఆరో వేలులా పనికి రాకుండా పోయాడా? జులై తిరుగులు ఎక్కువ వెధవకి. ఏమైనా మారాడా లేదా? ఆ మారాడు. ఇక్కడే గుంటూరు దగ్గర నౌకరి. ఎప్పుడో ఓసారి కలుస్తాం. స్కూల్ నుండి ముందుకు నడిచారు. పద, అలా హనుమాయిపేట వరకు వెళ్ళొద్దాం, నాకు కాస్త పనుంది అన్నాడు చాయనులు. రిక్షా మాట్లాడమంటావా? ఎందుకురా, 4 అడుగులేస్తే ఒంటికి మంచిది, పదా. బ్రాహ్మణ వీధి దాటి గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డెక్కారు. లక్ష్మీ విలాస్ మెస్ నుండి ఇంగో గుమగుమలు వీధంతా కమ్మేశాయి. ఓ అర కిలోమీటర్ నడిస్తే బాబాయ్ హోటల్ కదూ అన్నాడు బోసు. అవును, పద, అక్కడేమైనా తిందాం అన్నాడు. నత్తం, నువ్వు తిను. నీతో కూర్చొని మంచి టిఫిన్ తినాలనుంది నాకు. జాలేంట్రా? చ కాదు, నీకు గుర్తుందా, లంచ్ బెల్ కొట్టాక నువ్వు బయటకొచ్చి చేతులు కాళ్ళు కడుక్కొని ఓ గట్టు మీద ఒక్కడవే కూర్చొని సంప్రోక్షణం చేసి తినేవాడివి. నాకేమో అప్పుడు లంచ్ బెల్ అనేది ఒకటి ఉంటుందని బాక్స్ తెచ్చుకోవాలని తెలీదు. ఇంట్లో పరిస్థితులు కూడా సహకరించలేదులే అప్పుడు. ఆకలి మర్చిపోవాలని నేనొక్కడినే అటూ ఇటూ తిరుగుతుంటే పిలిచి దోసిలి పట్టమని పైనుండి ముద్దలు వేసేవాడివి. అవును గుర్తుంది, తింగరి వెధవా. 4 రోజులు తిని నా దగ్గరికి రావడం మానేశావు. ఏ, మా భోజనం గిట్టదా? కాదురా, రోజూ వస్తే కడుపు నిండడం అలవాటైపోతుందని భయం. నువ్వు పెడుతున్నావని ఆకలిని మర్చిపోతే అది తిరిగొచ్చినాడు నరకం. అప్పుడు తిందామంటే డబ్బుల్లేవు, ఇప్పుడు తిందామంటే నువ్వు రావు. సరిపోయింది. వెధవన్నర వెధవ, అప్పుడే చెప్పి సావచ్చు కదా. మరో డబ్బా తెద్దును నీకు. డొక్క మార్చుకున్నావా? భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి జరిగి నడిచాడు. ఇద్దరికీ ఒకేసారి కళ్ళెమ్మట నీళ్లొచ్చాయి. నీకు పిచ్చిలక్ష్మి గుర్తుందా? కళ్ళు తుడుచుకుని మాట మార్చాడు బోసు. ఏది ఆ జీబురు జుట్టేసుకుని చీకిపోయిన రిబ్బన్లు కట్టుకుని తిరిగేది ఆ పొట్టిదా? కళ్లల్లో మెరుపు దాస్తూ. అవును, ఆమె జుట్టు బాగా గుర్తుపెట్టుకున్నావు అన్నాడు బోసు కొంటెగా. ఆ జుట్టు అలా ఉండడం వల్లేగా పిచ్చిలక్ష్మి అని పేరు ఆమెకి మన స్కూల్లో. నీకెక్కడ పరిచయం స్కూల్ తర్వాత?
యూనివర్సిటీలో కనపడింది. జెనెటిక్స్ తీసుకుంది. ఒకరోజు వెళ్లి పలకరించాను. గుర్తుపట్టలేదు. ఎవరో తెలియదంది. ముందుకు వెళ్ళగానే ఓయ్ పిచ్చిలక్ష్మి అని కేక పెట్టాను. హిందూ హైస్కూల్ పోకిరి వెధవలు అని తిట్టిపోసింది. మరి గుర్తులేవంటే ఆ మాత్రం గుర్తు చేయకపోతే ఎలాగా? నవ్వుతూ అన్నాడు చాయనులు. ఇంతకీ నీ లవ్వు సంగతేమైంది? చెప్పావా పిచ్చిలక్ష్మికి? తాను దూరడానికి చోటు లేదంటే మెడకో డోలని ప్రేమని వెంటబడి పెళ్ళని విసిగించి తీరా చేసుకున్నాక ఏం పెట్టను దానికి? నిరుడోసారి ఎవరో పెళ్లిలో కనపడింది. నేనే దూరం నుండి చూసి వెళ్ళిపోయాను. యూనివర్సిటీలో చదువుకుందంటున్నావుగా, మంచోడు ఎవడో ఒకడు దొరుకుతాడు, లేక దొరికే ఉంటాడు. నాతో ఎందుకు? బరువైన మాటలు తేలిగ్గా చెప్పేసి అంగల పంగల మీద వెళ్లి బస్టాండ్ దగ్గరున్న ముసలాయన్ని పలకరించాడు ఛాయనులు. వెనకే పరుగందుకుంటూ, ఎప్పుడూ ఇలానే ఉంటామేంట్రా, మంచి రోజులు వస్తాయి అన్నాడు బోసు. నీ మొహం, ఆ వెనక పలకరించిన ముసలాడు పోతే గాని వచ్చే నెల ఇంటద్దె కట్టలేను, ఇవ్వాళ రేపు అన్నట్టున్నాడు. ఎప్పుడు పోతాడా అని నేను ఆత్రంగా ఉంటే లవ్వు గివ్వు అంటావేంట్రా? శవమెత్తితే గాని ఇల్లు గడవదా నీకు? గుడ్లు బయటికి నెట్టేసి అడిగాడు బోసు. ఆ మరి మా బాబు బతికున్నప్పుడు మా ఇంటిగలాయన ఏదో పొరుగున బ్రాహ్మడు ముత్తైదువు దొరికారనుకుని సంబరపడిపోయేవాడు. ఇప్పుడు శవాలు మోసే నన్ను, బొట్టులేని మా అమ్మని చూసి అరిష్టమని రోజుకు 10 సార్లు నెత్తి బాదుకుంటాడు. పొద్దున్నే ఒకసారి, గోధూలి వేళ మరోసారి వాళ్ల కంటపడకుండా ఉంటే చాలు, ఆ రోజుకి గొడవ ఉండదు. ఇప్పుడు ఇంటద్దె కూడా ఆలస్యం చేస్తే చెంబు తెపాల వాటితో పాటు 2 తలకాయల్ని బయట వేస్తాడు. ఈ ముసలోడేమో చావడు. బీడీ ముట్టించి పొగ వదులుతూ ముందుకు నడిచాడు. ఏంట్రా అలా శాపనార్థాలు పెట్టావు ఆ ముసలాయనకి? ఏదో పడున్నాడుగా, ఉండని. ఈ గొడవంతా ఎందుకు? నా మాట విని హైదరాబాద్ వచ్చేయ్, అక్కడ ఏదోటి చూద్దాం. పని దొరికే వరకు నా దగ్గరుండు. వద్దులేరా, బాగా ఆలస్యమైపోయింది. ఏంట్రా ఆలస్యం? మహా అయితే చిన్నప్పుడు మనం కలలు కన్నట్టు గవర్నమెంట్ నౌకరీ దొరకదేమో. నీ తెలివికి మరోటి దొరుకుతుంది. ఈ పని కన్నా ఆ ఇంకోటి నయం కదరా. చెప్పేది వినిపించుకోకుండా ఎడమవైపునున్న నాగేశ్వరరావు పంతులు రోడ్లోకి తిరిగాడు జైనులు కూడా బోసు.
నాలుగో ఇంటి దగ్గర ఆగి గేటు కొట్టాడు. నల్లగా పొట్టిగా ఉన్న ఒక వ్యక్తి బయటికొచ్చాడు. రే జోగి, ఎంతసేపురా, త్వరగా రా. ఆ పెద్దింటోళ్లది కార్యక్రమం అయిపోతే 4 రాళ్లొస్తాయి, పద పద అన్నాడు. వస్తున్నా అన్నాడు జోగి చేతిలో నుదురు చూపించి ఇంట్లోకి తిరిగి వెళ్లబోతూ. అక్కడ దిద్దుకుందులే, ముందు పద కాస్త అసహనంగా అన్నాడు చాయనులు. తీగ మీదున్న లాల్చీ వేసుకుని కండువా చేత్తో పట్టుకుని బయటికి వచ్చాడు జోగి. పరిచయాలయ్యాక బోసు వంక అనుమానంగా చూశాడు జోగి. పర్లేదు, మనోడే, నువ్వు అనుకున్నట్టు ఏం జరగదు ధైర్యం చెప్పాడు చాయనులు. ముందుకు నడిచారు. ఒక ఇంటి ముందు ఆగి బయట కొట్టుడు పంపు దగ్గర కాళ్లు కడుక్కొని పక్కనున్న చిన్న సందులోకి వెళ్లి తెల్ల పంచె కట్టుకొని బయటికి వచ్చాడు చాయనులు. అతని వెనకే నామాలు రాసుకొని ఇబ్బందిగా పంచె సర్దుకుంటూ జోగి కూడా వచ్చాడు. పోయినావిడ చుట్టం అనుకుంటా. ఏమిటి పంతులు గారు, మీ అసిస్టెంటు నల్లబ్రాహ్మడా? చాయనుల్ని మొహం మీదే అడిగేశాడు. నలుపైతే ఏమిటండి? అదేనండి, నల్లబ్రాహ్మణుణ్ణి నమ్మకూడదంటారు మరి. ఏ శాస్త్రం చెప్పిందండి? అసలే ఈ పనిలోకి ఎవరూ దిగకుండా పోతుంటేను. లోనికి వెళుతూ ఆ అరుగు మీద కూర్చోరా బోసు, కార్యక్రమం జరిపించి వస్తాను అన్నాడు చాయనులు. బోసు ఏమీ చెప్పకముందే ఇద్దరూ ఇంట్లోకి వెళ్ళిపోయారు. పావుగంటకి లోపల నుండి మంత్రాలు వినిపించాయి. బోసు బయట పచార్లు కొడుతూ అప్పుడప్పుడు లోనికి తొంగి చూశాడు. కాసేపటికి పక్కనున్న ఖాళీ స్థలం నుండి అల్యూమినియం గిన్నెల చప్పుళ్ళు, తర్వాత కట్టెలంటించిన పొగ పైకి లేచింది. మరి కాసేపటికి మెల్లగా గుమగుమలు మొదలయ్యాయి. భోజనాల ఏర్పాట్లు మొదలైనాయి. ఆకలి రంకెలేస్తోంది. అప్పుడే దక్షిణ పుచ్చుకుని కొబ్బరి చిప్పలు పళ్ళు సంచిలో సర్దుకుంటూ బయటికి వచ్చారు. భోజనానికి కూర్చున్నప్పుడు నత్తం అన్నావు అన్నాడు బోసు. అది జేబులో నుండి రూపాయి తీయలేనప్పుడు అన్నాడు ఆకులో నుండి పాయసం జురుతూ. భోజనాలయ్యాక తిరిగి నడవటం మొదలుపెట్టారు. ఏరా బోసు, బోరు కొట్టిందా అడిగాడు చాయనులు. అదేం లేదులే, ఆకలేసిందంతే. ఇప్పుడైనా సరిగ్గా తిన్నావా? లేక స్కూల్లో మొహమాట పడినట్టు ఇక్కడ కూడా అదే చేశావా? లేదులేరా, తిన్నాను. నడుస్తూ జోగి ఇంటి వరకు వచ్చేశారు. అన్నయ్య, డబ్బులిస్తే వెళ్తాను, సాయంత్రం ఇంట్లోకి సరుకులు తీసుకోవాలి, చూసి ఇవ్వన్నయ్యా అన్నాడు జోగి ఒంటి మీద నామాలు తుడిచేస్తూ. ఏడిశావ్, మొన్న తద్దినానికే అవసరమంటే ఎక్కువ ఇచ్చి నేను తక్కువ తీసుకున్నాను. ఇవాళ ఎప్పట్లానే ఇస్తాను, నోరు మూసుకుని తీసుకో.
అన్నయ్య అనబోయాడు జోగి. నోరు మీరా, అక్కడ మమ అనమంటే నీ వంక చూసిన గంటకు కాని అనవు. ఇక్కడ మాటలేస్తుందే, ఇందా పట్టు. చేతిలో డబ్బులు పెట్టాడు చాయనులు. గేటు వైపుగా నడిచాడు జోగి. వెనక నుండి ఒక పెద్దాయన, రే జగ్గిగా, రేపు గొడ్ల సావిడి శుభ్రం చెయ్యాలి, రోజు కూలికొచ్చేయి. గిర్రున చాయనుల వైపు తిరిగాడు బోసు. పెద్దాయన ముందుకు వెళ్ళగానే, జగ్గి ఏంట్రా, గొడ్ల సావిడి శుభ్రమేంటి? దాదాపు నిలదీసినట్టే అడిగాడు బోసు. నువ్వెళ్ళరా అన్నాడు చాయనులు జోగి వంక చూస్తూ. కార్యక్రమానికి నేనొక్కనే వెళితే నేనొక చిన్న పంతుల్ని, అనుభవం లేదంటారు. కూడా ఒకడుంటే అదే వాళ్ల భాషలో అసిస్టెంట్. అప్పుడు నేను పెద్ద పంతులు గారిని. ఇదే కులంలో ఇదే పని చేసేవాణ్ణి ఎక్కడ పట్టుకురాను? అందుకే ఈ ఏర్పాటు అన్నాడు బీడీ ముట్టిస్తూ. మరి మీ పట్టింపులు? పట్టింపులు జేబు నిండుకున్నప్పుడు వస్తాయి. కాలువగట్టు దగ్గర పిండం పెట్టొస్తుండగా కనపడ్డాడు. చద్దామని వచ్చాడు. ఆడి బాబు ఇంట్లో పైసా ఇవ్వడు, పైగా ముండలు నెంటేసుకుని తిరుగుతాడు. వాళ్ళకి ఈడమ్మతోనే చాకిరీ చేయిస్తాడు. అందుకే పట్టుకొచ్చి ఈ పనిలో పెట్టా. నేనిచ్చే డబ్బులతో ఆడు ఆస్తులు సంపాదించలేడు గాని ఖాళీ కడుపుతో మాత్రం పడుకోరు తల్లి కొడుకులు. ఇవ్వలేని రోజు ఇందాక చెప్పినట్టు నత్తం. మరి నీ ధర్మం, ఈ నామాలు? ఇంకా ఏదో అనబోయాడు బోసు. గట్టిగా నవ్వాడు చాయనులు. ధర్మం అంటే ఏంట్రా? పని దొరికితే జోగి కష్టపడతాడు, రేపే వెళ్తాడు, గొడ్ల సావిడంతా శుభ్రం చేస్తాడు. ఆ పనికి వంక పెట్టలేం. ఏది దొరికితే అది చేస్తాడు. తల్లిని కష్టపెట్టడు. అది వాడి ధర్మం. వింతగా చూశాడు బోసు. పక్కనోడిని బాగు చేయలేని నా ధర్మం ఎవడికి కావాలి? పక్కనోడి సంగతి వదిలేయ్. పీయూసీ వయసులో అక్క కట్నం డబ్బులిచ్చేంత అనుభవం ఉందా నాకు? పైగా సొంత మేనమామకిచ్చి చేశారు. రూపాయికి చుట్టరికాలుండవని అక్కడే తేలిందా లేదా? సగం వేదం గాడివి నువ్వు గుళ్ళోకి పనికిరావన్నప్పుడు ధర్మం ముందుకొచ్చిందా? బ్రాహ్మణ్లావిడ, నిండు ముత్తైదువు, మన పొరుగున ఉండడం ఎంత అదృష్టం అన్న నోళ్లతోనే మా నాన్న పోయాక బొట్టులేని ఆడదాన్ని చూడటం అరిష్టమన్న రోజున మా అమ్మ ఆ ధర్మాన్ని పొయ్యిలో పడేసింది. నేను చేసే పని ఆమెకీ తెలుసు. ఐయామ్ సారీరా, ఇంత బాధపడుతున్నావనుకోలేదు అన్నాడు బోసు అతన్ని వాటేసుకుంటూ. అందరికన్నా తెలివైన వాడివి నువ్వు ఇలా అయితే తట్టుకోలేకపోయాను. బస్టాండ్కి వెళ్ళడానికి రిక్షా ఎక్కి కూర్చున్నారు. ఇలా అవ్వాలని నేను అనుకోలేదురా. మనసు చంపుకొని బ్రతకడం వేరు, మనసే లేకుండా బ్రతకడం వేరు. తెలిసి తెలియని వయసులో పిచ్చిలక్ష్మి అనుకుందేమో నేను ఏదో సాధించి ఆమె కోసం వస్తానని. కాని ఎక్కడా నేను అందరినీ సాగనంపే పనిలో పడిపోయాను. వెనక్కి రాలేనంత దూరం వెళ్ళిపోయాను. మేధావి మౌనం మంచిది కాదురా. నీకు మంచి భవిష్యత్తుంది. నాతో రా, ఏదో ఒకటి ఆలోచిద్దాం. మేధావి అనుకునే 2-3 ఉద్యోగాలకి వెళ్ళాను. కలిసి పనిచేయడం పక్కన పెట్టు, కలిసి తినడానికి కూడా ఇష్టపడలేదు జనం. ఏ తద్దినం కూడో అని గుసగుసలాడేవారు. ఉద్యోగమని నేను ఎటు వెళ్ళినా తోటివారి చూపులోని అసహ్యం అన్ని వైపుల నుండి వచ్చి నా వీపు మీద వాలేవి. ఇక్కడ నేనొక్కడినే కూడా ఆ పని చేయడానికి ఎవరూ లేరు, రారు. నేను వెళ్ళకపోతే బాధపడతారు, నా కోసం కబురు పంపుతారు. ఆ అవసరంలో నుండి పుట్టే గౌరవం చాలదు. ఈ పనిలో నుండి రోజు పుట్టే గిద్దెడు బియ్యం చాల్లే. జోగిగాడి గురించి అంటావా? తప్పుగా అనుకోకు వాడి గురించి. వాణ్ణి ఇందులోకి దింపటం నా ఆలోచనే. వాడేదో పొట్టకోసం చేశాడు. చచ్చా, అదేం లేదురా, అలా ఏమనుకోను. మాటల్లో బస్టాండ్కి చేరుకున్నారు. 5 కావస్తోంది. చుట్టూ శీతాకాలం సాయంత్రాలు దిగులు పవనాలు ఆవహించాయి. బస్టాండ్ రోడ్డు కిటకిటలాడుతోంది. ఆవురావురుమంటూ వస్తున్న సాయంత్రం టిఫినీల ప్రియుల కోసం రోడ్డుకిరువైపులా వరుసగా టిఫిన్, పిడత కింద పప్పుబళ్ళు ఊపందుకున్నాయి. కణకణమని మండుతున్న గ్యాస్ స్టవ్ మీద పెద్ద మూకుట్లో బజ్జీలు, పునుగులు వేపి మధ్య మధ్యలో వాటిని తిప్పుతూ చకచకమని వేయిస్తూ వాయిలు వాయిలుగా బయటికి తీస్తున్న చేతులు మిషన్లలా కదులుతున్నాయి. వాటి మీద ఉల్లి తరుగు పరిచి మొరింగా ఉన్న ఎండుమిరపకాయ పొడిని చల్లి ఇలా చేతిలో పెట్టగానే అలా కారం చట్నీలో లడాయించి ఉఫ్ అని నోట్లోకి లాగేసుకుంటున్న జనం. అక్కడే టీ కోసం ఆగారు బోసు చాయనులు. టీ తాగి బస్సు దగ్గరికి వెళ్లారు. ఎక్కే ముందు బీడీలు తగ్గించు, ఒకసారి ఆలోచించి నాకు ఫోన్ చెయ్యి, వీళ్ళకి దూరంగా ఏదో ఒకటి వెతుకుదాం అన్నాడు బోసు చేయి కలుపుతూ. వీళ్ళు అన్ని చోట్లా ఉన్నార్రా, ఇక ఈ జన్మకింతే. నువ్వే వస్తూ పోతూ ఉండు. శివాలయం దగ్గర బడ్డీ కొట్టు పక్కనున్న షాప్కి ఫోన్ చెయ్యి వీలున్నప్పుడు, ఏదో ఒక టైంలో చెప్తాడు నాకు అంటూ నెంబర్ రాసిచ్చాడు చాయనులు. బస్సు కదిలింది. బోసు ఆలోచనలు తన ఫ్రెండ్ దగ్గరే ఆగిపోయాయి. కళ్ళు చెమర్చాయి. వాటిని తుడుచుకుంటూ వాటితో పాటు నుదుటనున్న నామాన్ని కూడా తుడిచేశాడు. బీడీ ముట్టించి బస్సు వెళ్లే వైపే చూస్తూ నుంచున్నాడు ఛాయనులు. అతని వెనక సూర్యుడు అప్పుడప్పుడే సెలవు తీసుకుని అస్తమిస్తున్నాడు. దివారాత్రాల ధర్మాన్ని అనుసరిస్తూ మెల్లగా చీకటి పడసాగింది.